హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా మనం డేట్ చూసినట్లయితే ఈరోజు పన్నెండవ తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈరోజు అనంతపురం మరియు బెంగళూరు, హైదరాబాద్ యొక్క చీనీ ధరలు అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నిన్నటి రోజుతో పోలిస్తే ఈరోజు చీనీ ధరలు అయితే చాలా వరకు అయితే భారీగా రేట్లు అయితే పెరగడం జరిగిందండి. ఒక్క మార్కెటే కాదండి, ప్రతి ఒక్క మార్కెట్ కూడా రేట్లు అయితే పెరగడం జరిగింది. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ మూడు రాష్ట్రాల్లో అయితే చీనీ ధరలు అయితే తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనం తెలంగాణ రాష్ట్రం చూస్తే ముప్పై రెండు వేల నుంచి మొదలై కొద్దిగా అన్క్వాలిటీ ఉన్న కాయలు ముప్పై రెండు వేలు అండి, నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు అయితే క్వాలిటీని బట్టి అయితే వెళ్ళడం జరిగింది. మరి సూపర్ క్వాలిటీ ఉన్న కాయలు అయితే నెంబర్ వన్ క్వాలిటీ కాయలు ఎనభై వేల రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది హైదరాబాద్ అండి, తెలంగాణ రాష్ట్రం. మరి బెంగళూరు అండి, కర్ణాటక రాష్ట్రంలో ఉన్న బెంగళూరు మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయంటే ముప్పై ఐదు వేల నుంచి మొదలై నలభై, నలభై ఐదు, యాభై, యాభై ఐదు, సూపర్ టాప్ వచ్చేసి అరవై వేల రూపాయలు వెళ్ళడం జరిగిందండి. ప్రతి ఒక్కరూ గమనించగలరు, సూపర్ టాపు మరియు క్వాలిటీ ఉంటేనే యాభై అరవై వేలు అయితే వెళ్ళడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో మార్కెట్లో ఏ విధంగా నిన్నటితో పోలిస్తే ఈరోజు పెరిగిందా తగ్గిందా అంటే నిన్నటితో పోలిస్తే చాలా వరకు తగ్గిందండి. నిన్నటి రోజున ఇరవై రెండు, ఇరవై మూడు మాత్రమే రేట్లు వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు కొద్దిగా అన్క్వాలిటీ ఉన్న కాయలు అయితే ఏడు వేలు, ఎనిమిది వేలు, పదివేలు, పదహైదు వేలు వెళ్ళాయండి. మరి క్వాలిటీ ఉన్న కాయలు అయితే ఇరవై వేల నుంచి అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. ఇరవై వేల నుంచి మొదలై ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు కూడా వెళ్ళడం జరిగింది. మరి సూపర్ క్వాలిటీ ఉన్న నెంబర్ వన్ టాప్ రేట్ అయితే ఇరవై ఆరు వేల రూపాయలు వెళ్ళడం జరిగింది అనంతపురం చీనీ మార్కెట్లో. కావున మీ తోటల్లో కూడా ఏ విధంగా రేటు వెళ్తున్నాయో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయగలరండి.